మొన్న శ్రీలంక, నిన్న బంగ్లాదేశ్, నేడు నేపాల్. మరి రేపు మన పొరుగు దేశాల్లో జరుగుతున్న తిరుగుబాట్లు ఆందోళన కలిగించడం సహజం. ఇవన్నీ స్కెచ్ గీసినట్టు ఒకే రీతిలో కనిపిస్తున్నాయి. అవినీతి, అసమర్థత, నిరుద్యోగం, పేదరికం లాంటి అంశాలపై ముందుగా సోషల్ మీడియాలో వార్తలు ట్రెండ్ అవుతాయి. ప్రశ్నించేందుకు వీధుల్లోకి రమ్మని పిలుపునిస్తారు. సహజంగానే ఆందోళనల్లో అసాంఘిక శక్తులు చేరడం, హింస, కాల్పులు జరిగిపోతాయి. ఆ తర్వాత ప్రభుత్వం పడిపోతుంది. ఇదిగిదిగో పాలకుడు అంటూ ఎవరో తెర మీదకొస్తారు. ఇవన్నీ చూస్తుంటూ ఏమైనా అంతర్జాతీయ కుట్రలు జరుగుతున్నాయా అనే అనుమానం సహజం. అసలేంటి కుట్రలు? వాసి స్టోరీ.
ఎప్పుడో పెట్టిన నిప్పు అడవంతటినీ దహించేస్తోంది. ఒక్కసారిగా ముప్పు ముంచుకొచ్చేసరికి అదుపు చేయటం అంత సులభం కాదు. అప్పటికే పరిస్థితి చేదాటిపోయి జరగాల్సిన నష్టం జరుగుతుంది. పుకార్లు పుట్టించడం చాలా సులువు, కానీ ఆ తర్వాత పరిణామాలను అదుపు చేయటం అంత సులభం కాదు. రెండు వేల ఇరవై రెండులో శ్రీలంక, రెండు వేల ఇరవై నాలుగులో బంగ్లాదేశ్, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో నేపాల్. దేశాలు వేరు, పాలకులు వేరు, కానీ జరుగుతున్న పరిణామాలు మాత్రం ఒకటే. పెద్ద సంఖ్యలో జనాలు వీధుల్లోకొస్తారు. ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఆందోళనలు. ఈ క్రమంలో భారీ హింస. కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం ఒకే తీరులో కనిపించింది. కథ పాత్రలు మాత్రమే మారతాయి. శ్రీలంకలో రాజపక్స పాలన పతనం, బంగ్లాదేశ్లో షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోవటం, ఇప్పుడు నేపాల్లో కేపీ శర్మ ఓలీ రాజీనామా. వీటన్నింటికీ కారణం అవినీతి, అసమర్థ పాలన, ఆర్థిక సంక్షోభం, నిరుద్యోగం లాంటి సమస్యలు, యువతలో నిరాశ వంటి సమస్యలను పాలకులు పట్టించుకోకపోవటం. భారత్ పొరుగు దేశాల్లో జరుగుతున్న పరిణామాలు దాదాపు ఇలానే కనిపిస్తున్నాయి. మన దేశానికి భౌగోళికంగా దిగువన హిందూ మహాసముద్రంలో ఉన్న ద్వీపదేశం శ్రీలంక. రెండు వేల ఇరవై రెండులో ఆ దేశం అతిపెద్ద ఆర్థిక రాజకీయ సంక్షోభాన్ని చూసింది. విదేశీ మారక నిల్వలు అయిపోవటం, ఇంధనం, మందుల కొరత, విపరీతమైన ద్రవ్యోల్బణం, అధిక అప్పుల కారణంగా ప్రజల జీవితాలు దుర్భరమయ్యాయి. వీటన్నింటి మీద సోషల్ మీడియాలో చర్చ జరిగింది. దీంతో ప్రభుత్వానికి వ్యతిరేకంగా వేలాది మంది ప్రజలు రోడ్లపైకి వచ్చారు. ప్రజలు ప్రధాని మహేంద్ర రాజపక్స, అధ్యక్షుడు గొటబయ రాజపక్సలను అధికారం నుంచి తరిమేయటమే కాకుండా వారి ఇళ్లను కూడా తగలబెట్టారు. అధ్యక్షుడు గొటబయ రాజపక్స తన భవనాన్ని వదిలి పారిపోవాల్సి వచ్చింది. నిరసనకారులు పార్లమెంటు భవనం, రాష్ట్రపతి భవనాన్ని తమ అధీనంలోకి తీసుకున్నారు. అంటే దశాబ్దాలుగా అధికారంలో ఉన్న రాజపక్స కుటుంబం ఒక్కసారిగా తన ప్రాభవాన్ని కోల్పోయింది. శ్రీలంకలో కుటుంబ రాజకీయాలు, అవినీతి, ఒప్పందాలు ఇవన్నీ కూడా శ్రీలంకలో పరిస్థితి చేయిదాటిపోవడానికి కారణమని అంతర్జాతీయ మీడియా పెద్ద ఎత్తున కథనాలల్లింది.
ఇక తర్వాత కథ బంగ్లాదేశ్. రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభం నుంచి ఆ ద్రవ్యోల్బణం, నిరుద్యోగం, మానవ హక్కుల ఉల్లంఘనలకు వ్యతిరేకంగా యువత రోడ్లపైకి రావటం ప్రారంభించింది. విద్యార్థి సంఘాలు, ప్రతిపక్షాల మద్దతుతో ఈ ఉద్యమం హింసాత్మకంగా మారటంతో ప్రధాని షేక్ హసీనా కూడా దేశం వదిలి పారిపోవాల్సొచ్చింది. అయినప్పటికీ ఆందోళనకారులు ఆగలేదు. షేక్ హసీనా ఇంట్లోకి చొరబడి దోచుకున్నారు. ఆమె ఆస్తులకు నిప్పంటించారు. ప్రభుత్వ భవనాలు, వాహనాలు, ఆస్తులను ధ్వంసం చేశారు. మైనారిటీల మీద విచ్చలవిడిగా దాడులు జరిగాయి. బంగ్లాదేశ్ ఆవిర్భావానికి కారకుడైన హసీనా తండ్రి షేక్ ముజిబుర్ రెహమాన్ విగ్రహాలను, స్మారక చిహ్నాలను కూడా వదలకుండా ధ్వంసం చేశారు. ప్రస్తుతం షేక్ హసీనా ఇండియాలో నివసిస్తున్నారు. బంగ్లాదేశ్లో మహమ్మద్ యూనస్ నాయకత్వంలో ఒక తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది. అయితే అక్కడి పరిస్థితులేమీ మారలేదు. పైగా ఆ దేశ ఆర్థిక వ్యవస్థ మరింత విచ్ఛిన్నమైంది. యూనస్ ప్రభుత్వం భారత్కు వ్యతిరేకంగా చైనా, పాకిస్తాన్లతో చేతులు కలిపింది. ప్రస్తుతం నేపాల్లో ఇంకా దారుణమైన అల్లర్లు జరుగుతున్నాయి. ప్రధాని కేపీ శర్మ ఓలీ రాజీనామా చేసిన ఆందోళనలు చల్లారలేదు. దేశ అధ్యక్షుడితో సహా మాజీ ప్రధానుల ఇళ్లను, పార్లమెంటును, సుప్రీంకోర్టును, ప్రభుత్వ కార్యాలయాలను దహనం చేశారు. ఓ మాజీ ప్రధాని భార్యను మంటల్లో తగలబెట్టారు. ఓ మంత్రిని వీధుల్లో ఉరికిస్తూ కొట్టారు. ఈ ఆందోళనలు ఎక్కడి వరకు దారితీస్తాయో తెలియని పరిస్థితి కనిపిస్తోంది. అక్కడి సైన్యం దేశం మొత్తాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నప్పటికీ గొడవలు తగ్గటం లేదు. అక్కడ అధికార పక్ష, ప్రతిపక్ష నాయకులు దేశాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయారు. జరుగుతున్న గొడవల వల్ల ఎన్ని ప్రాణాలు పోయాయో ఖచ్చితంగా తెలియలేదు. నేపాల్లో జరిగిన అల్లర్ల వెనుక జెన్జెడ్ ఉద్యమకారులు ప్రధానంగా కనిపిస్తున్నారు. ఇది కేవలం సోషల్ మీడియా ప్లాట్ఫారాలను రద్దు చేసిన ఆగ్రహం కాదు. ఎన్నాళ్లుగానో ప్రభుత్వ పనితీరు మీద, నిరుద్యోగం మీద, అవినీతి మీద, అసమర్థత మీద జనంలో పేరుకుపోతున్న కోపం ఇలా బద్దలైంది. అందుకే సోషల్ మీడియా ప్లాట్ఫారాలను తిరిగి స్టార్ట్ చేసిన జనంలో కోపం తగ్గటం లేదు. జాగ్రత్తగా గమనించి చూస్తే శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్ దేశాల్లో జరిగిన పరిణామాలు ఒకే తీరున కనిపిస్తున్నాయి. ఈ మూడు కూడా దక్షిణాసియాలో భారత్ చుట్టూ ఉన్న దేశాలే. మూడు దేశాలు కూడా కొంతకాలంగా చైనాకు అనుకూలంగా మారాయి. శ్రీలంకలో పరిస్థితులు ఇప్పుడు కుదుటపడ్డాయి. అక్కడ అసలేం జరిగిందని పరిశీలిస్తే అగ్రరాజ్యం పాత్ర ప్రముఖంగా కనిపిస్తోంది. శ్రీలంకలోని వనరులపై అమెరికా కంపెనీలు కన్నేశాయి. బంగ్లాదేశ్ మీద కూడా ఎప్పటినుంచో అమెరికా కక్షగట్టింది. బంగ్లాదేశ్ పరిధిలోని బంగాళాఖాతంలోని ద్వీపంలో స్థావరం ఏర్పాటు చేసుకునేందుకు అగ్రరాజ్యం చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తోంది. ఇందుకు షేక్ హసీనా అంగీకరించకపోవడంతో కక్షగట్టింది. బంగ్లాదేశ్లో మతోన్మాద శక్తుల విజృంభణ తన ప్రభుత్వం పడిపోవటానికి కారణం అమెరికా అని షేక్ హసీనా ఆరోపించారు. ఇప్పటికీ ఆమె అదే మాట మీద కట్టుబడి ఉన్నారు. తాజాగా నేపాల్లో జరిగిన అల్లర్ల వెనక కూడా అమెరికా హస్తం ఉందనే ప్రచారం జరుగుతోంది. జెన్జెడ్తో పాటు కొన్ని ఎన్జీఓలకు అమెరికా నుంచి ఫండింగ్ అందుతోందని చెప్తున్నారు. ఆ శక్తులే ప్రభుత్వ వ్యతిరేకతను రెచ్చగొట్టి తిరుగుబాటుకు కారణమయ్యాయని అంటున్నారు.
మన చుట్టూ ఉన్న దేశాల్లో అంతర్యుద్ధాలు సృష్టించి తమకు అనుకూలంగా మార్చుకునేందుకు ఇటు చైనా, అటు అమెరికా ప్రయత్నిస్తున్నాయనే ఆరోపణలు ఉన్నాయి. పాకిస్తాన్లో కూడా ఇదే పరిస్థితులు కనిపిస్తున్నాయి. శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్లతో చూస్తే పాక్తో మనకు మొదటి నుంచి సమస్యలున్నాయి. ఆ దేశంలో చైనా గతంలో బెల్ట్ అండ్ రోడ్ ప్రాజెక్టు చేపట్టింది. తాజాగా అమెరికా తన శత్రు దేశంతో మరింత స్నేహం చేస్తోంది. కారణం ఆ దేశంలో ఉన్న అపార ఖనిజ వనరులే. ఇందుకోసం అమెరికా, పాక్ల మధ్య ఒప్పందం కూడా కుదిరింది. పాకిస్తాన్లో ప్రజాస్వామ్యం పేరుకు మాత్రమే, అక్కడ పెత్తనమంతా సైన్యానిదే. ఇమ్రాన్ ఖాన్ ప్రభుత్వాన్ని పడగొట్టిన సైన్యం నామమాత్రపు ఎన్నికలు జరిపి ప్రస్తుతం షహబాజ్ షరీఫ్ ప్రభుత్వ ఏర్పాటుకు మద్దతిచ్చింది. కానీ అమెరికా అధ్యక్షుడు పాకిస్తాన్ ప్రధాని కన్నా ఆర్మీ చీఫ్కే విలువ ఇస్తున్నారు. ఇక దీర్ఘకాలికంగా సైనిక పాలన ఉన్న దేశం మయన్మార్. అక్కడ నోబెల్ శాంతి బహుమతి గ్రహీత ఆంగ్ సాన్ సూకీకి అమెరికా మద్దతు ఇస్తోంది. రెండు వేల ఇరవైలో సూకీ నేతృత్వంలోని National League for Democracy party భారీ విజయం సాధించింది. Union Solidarity and Development party ఘోరంగా ఓడిపోయింది. ఆ పార్టీ సైన్యానికి, చైనాకు అనుకూలంగా వ్యవహరించేది. రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరిలో సైన్యం సూకీతో పాటు అధికార పార్టీ నేతలందరినీ అరెస్ట్ చేసి దేశ పగ్గాలు తీసుకుంది. మిలిటరీ నాయకత్వానికి చైనా మద్దతు ఇస్తోంది. మిలిటరీతో పోరాడుతున్న ప్రజాస్వామ్య అనుకూల సాయుధ బలగాలకు అమెరికా అండగా నిలిచింది. శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్ సంక్షోభాలను పరిశీలిస్తే ఓ కామన్ పాయింట్ కనిపిస్తోంది. అకస్మాత్తుగా ఒక విధానపరమైన కారణంతో నిరసనలు మొదలవుతాయి. అవి ఒక్కసారిగా విస్తరించి హింసాత్మకంగా మారతాయి. ప్రభుత్వ ఆస్తులు ధ్వంసమవుతాయి. రాజకీయ నేతల భవనాలు కూల్చేయటం, నిప్పుపెట్టడం చేస్తారు. తర్వాత ఓ వ్యక్తి ఆపద్ధర్మ దేశాధినేతగా పగ్గాలు చేపడతారు లేదా అధికార మార్పిడి జరుగుతుంది. ఇలా జరగటం వెనుక విదేశీ శక్తులు ఉన్నాయనే వాదన వినిపిస్తోంది. అమెరికా, చైనా మధ్య ఉన్న పోటీ ఈ పరిస్థితులకు ముఖ్య కారణంగా విశ్లేషకులు చెప్తున్నారు. దక్షిణాసియా ప్రాంతంలో తన ప్రాబల్యం ఉండాలని అమెరికా, చైనా మధ్య పోటీ ఎక్కువైంది. ఈ రెండు దేశాలు తమ వ్యూహాత్మక, ఆర్థిక, సైనిక ప్రయోజనాల కోసం దక్షిణాసియా దేశాలను సంక్షోభ కుంపట్లలోకి నెట్టేస్తున్నాయనే వాదన వినిపిస్తోంది. పొరుగు దేశాలతో పోలిస్తే భారత్ చాలా భిన్నంగా కనిపిస్తుంది. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం, భిన్నత్వంలో ఏకత్వం కనిపించే మన దేశంలో తిరుగుబాట్లు అంత సులభం కాదు. అయినా ఏదో రూపంలో చిచ్చు పెట్టేందుకు కుట్రలు జరిగాయనే అభిప్రాయం ఉంది. భారత్లో జరిగిన కొన్ని ఉద్యమాల వెనుక విదేశీ హస్తం కాదనలేని నిజం అంటున్నారు విశ్లేషకులు. ఏదేమైనా పొరుగు దేశాల్లో జరుగుతున్న కుట్రల విషయంలో మన దేశం అప్రమత్తంగా ఉండక తప్పదు.